అవునా? నైతికపరంగా భారతదేశమే చాలా ముందుందా? ఇంతకంటే హిపోక్రసీ ఇంకోటి లేదు. ఎప్స్టీన్ ఫైల్స్ వచ్చిన తర్వాత అందరూ భారతదేశమే మేలు అని బాగా పొగుడుకుంటున్నారు. బాబాలు, స్వాములు, స్పిరిచువల్ గురువులు, గురువులు, చనిపోయిన తర్వాత దేవుళ్ళుగా కొలవబడుతున్న బాబాలు, వీళ్ళందరూ ఏమేమి అత్యాచారాలు చేసినారో తెలియదా? వీళ్ళందరికీ పిల్లలే సాఫ్ట్ టార్గెట్. ఎదురుగా ఆడియో విజువల్ కనబడుతున్నా గానీ నమ్మకుండా భక్తులు కళ్ళకు గంతలు కట్టుకొని వాళ్ళని కొలుస్తూనే ఉంటారు. అంత మాత్రాన వీళ్ళందరూ చాలా గొప్పవాళ్ళనా? వీళ్ళందరూ ఉండవల్ల ఉండడం వల్ల భారతదేశానికి నైతికత ఉన్నట్ట? ఇంకా రాజకీయ నాయకుల విషయం అయితే చెప్పనవసరమే లేదు. అత్యాచారాలు చేసి దర్జాగా బయటకు వస్తారు. వాళ్ళ ఫాలోవర్స్ వాళ్ళకుంటారు. వీళ్ళ భక్తులు కూడా బాబాల భక్తుల్లాగానే వాళ్ళని పొగుడుతుంటారు. ఇది మన దేశ పరిస్థితి. ఊరికే పొగుడుకోకండి. Be sensitive, be human. అవునా? నైతికపరంగా భారతదేశమే చాలా ముందుందా? ఇంతకంటే హిపోక్రసీ ఇంకోటి లేదు. ఎప్స్టీన్ ఫైల్స్ వచ్చిన తర్వాత అందరూ భారతదేశమే మేలు అని బాగా పొగుడుకుంటున్నారు. బాబాలు, స్వాములు, స్పిరిచువల్ గురువులు, గురువులు, చనిపోయిన తర్వాత దేవుళ్ళుగా కొలవబడుతున్న బాబాలు, వీళ్ళందరూ ఏమేమి అత్యాచారాలు చేసినారో తెలియదా? వీళ్ళందరికీ పిల్లలే సాఫ్ట్ టార్గెట్. ఎదురుగా ఆడియో విజువల్ కనబడుతున్నా గానీ నమ్మకుండా భక్తులు కళ్ళకు గంతలు కట్టుకొని వాళ్ళని కొలుస్తూనే ఉంటారు. అంత మాత్రాన వీళ్ళందరూ చాలా గొప్పవాళ్ళనా? వీళ్ళందరూ ఉండవల్ల ఉండడం వల్ల భారతదేశానికి నైతికత ఉన్నట్ట? ఇంకా రాజకీయ నాయకుల విషయం అయితే చెప్పనవసరమే లేదు. అత్యాచారాలు చేసి దర్జాగా బయటకు వస్తారు. వాళ్ళ ఫాలోవర్స్ వాళ్ళకుంటారు. వీళ్ళ భక్తులు కూడా బాబాల భక్తుల్లాగానే వాళ్ళని పొగుడుతుంటారు. ఇది మన దేశ పరిస్థితి. ఊరికే పొగుడుకోకండి. Be sensitive, be human. అవునా? నైతికపరంగా భారతదేశమే చాలా ముందుందా? ఇంతకంటే హిపోక్రసీ ఇంకోటి లేదు. ఎప్స్టీన్ ఫైల్స్ వచ్చిన తర్వాత అందరూ భారతదేశమే మేలు అని బాగా పొగుడుకుంటున్నారు. బాబాలు, స్వాములు, స్పిరిచువల్ గురువులు, గురువులు, చనిపోయిన తర్వాత దేవుళ్ళుగా కొలవబడుతున్న బాబాలు, వీళ్ళందరూ ఏమేమి అత్యాచారాలు చేసినారో తెలియదా? వీళ్ళందరికీ పిల్లలే సాఫ్ట్ టార్గెట్. ఎదురుగా ఆడియో విజువల్ కనబడుతున్నా గానీ నమ్మకుండా భక్తులు కళ్ళకు గంతలు కట్టుకొని వాళ్ళని కొలుస్తూనే ఉంటారు. అంత మాత్రాన వీళ్ళందరూ చాలా గొప్పవాళ్ళనా? వీళ్ళందరూ ఉండవల్ల ఉండడం వల్ల భారతదేశానికి నైతికత ఉన్నట్ట? ఇంకా రాజకీయ నాయకుల విషయం అయితే చెప్పనవసరమే లేదు. అత్యాచారాలు చేసి దర్జాగా బయటకు వస్తారు. వాళ్ళ ఫాలోవర్స్ వాళ్ళకుంటారు. వీళ్ళ భక్తులు కూడా బాబాల భక్తుల్లాగానే వాళ్ళని పొగుడుతుంటారు. ఇది మన దేశ పరిస్థితి. ఊరికే పొగుడుకోకండి. Be sensitive, be human. అవునా? నైతికపరంగా భారతదేశమే చాలా ముందుందా? ఇంతకంటే హిపోక్రసీ ఇంకోటి లేదు. ఎప్స్టీన్ ఫైల్స్ వచ్చిన తర్వాత అందరూ భారతదేశమే మేలు అని బాగా పొగుడుకుంటున్నారు.
బాబాలు, స్వాములు, స్పిరిచువల్ గురువులు, గురువులు, చనిపోయిన తర్వాత దేవుళ్ళుగా కొలవబడుతున్న బాబాలు, వీళ్ళందరూ ఏమేమి అత్యాచారాలు చేసినారో తెలియదా? వీళ్ళందరికీ పిల్లలే సాఫ్ట్ టార్గెట్. ఎదురుగా ఆడియో విజువల్ కనబడుతున్నా గానీ నమ్మకుండా భక్తులు కళ్ళకు గంతలు కట్టుకొని వాళ్ళని కొలుస్తూనే ఉంటారు. అంత మాత్రాన వీళ్ళందరూ చాలా గొప్పవాళ్ళనా? వీళ్ళందరూ ఉండవల్ల ఉండడం వల్ల భారతదేశానికి నైతికత ఉన్నట్ట? ఇంకా రాజకీయ నాయకుల విషయం అయితే చెప్పనవసరమే లేదు. అత్యాచారాలు చేసి దర్జాగా బయటకు వస్తారు. వాళ్ళ ఫాలోవర్స్ వాళ్ళకుంటారు. వీళ్ళ భక్తులు కూడా బాబాల భక్తుల్లాగానే వాళ్ళని పొగుడుతుంటారు. ఇది మన దేశ పరిస్థితి. ఊరికే పొగుడుకోకండి. Be sensitive, be human.